వెంటనే విధుల్లో తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
లిటిల్ ఏంజల్స్ కార్మికులు వెంటనే విధుల్లో తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
Raju, private college and schools staff and workers union general సెక్రటరీని. ఈరోజు లిటిల్ ఏంజల్స్ స్కూల్ యాజమాన్యం యొక్క దుర్మార్గాన్ని వ్యతిరేకిస్తూ ఇక్కడ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముగ్గురు డ్రైవర్స్ని లిటిల్ ఏంజల్స్ యాజమాన్యం వాళ్ళకి సీనియారిటీ పెరుగుతుందని, జీతాలు ఎక్కువ ఇవ్వాల్సి వస్తుందనేసి ఉద్యోగం తీసేయాలని తప్పుడు అభియోగం మోపి, తాగి వచ్చాడనేసి తప్పుడు అభియోగం మోపడం జరిగింది. ఆల్కహాల్ ఎనలైజర్ ఏదైతే ఉందో అది వాళ్ళకి అనుకూలంగా మలుచుకొని వాళ్ళు తాగొచ్చారని తప్పుడు అన్యాయంగా వాళ్ళు నిరూపించడం జరిగింది. అప్పటికీ ముగ్గురు డ్రైవర్లు మాకు మెడికల్ టెస్ట్ చేయండి, ప్రభుత్వ హాస్పిటల్లో మేము తాగొచ్చామా లేదా అది నిర్ధారణ చేయాలి, మీరు చేస్తే మేము ఎలాగ నమ్ముతాం, మేము తాగేసి రాలేదని ఎంత చెప్పినా సరే యాజమాన్యం వినకుండా వాళ్ళని ఉద్యోగం నుంచి పొమ్మని చెప్పింది. వాళ్ళు యూనియన్ ఎంటర్ అయ్యి దాంట్లో యూనియన్ జోక్యం చేసుకుని వాళ్ళ ఉద్యోగాలు ఎందుకు తీశారని నోటీస్ పంపించిన తర్వాత యాజమాన్యం తన ప్లేట్ ఫిరాయించి వాళ్ళకు ఉద్యోగాలను తీయలేదు, సస్పెండ్ చేశామని ఆరు మాసాలు సగం జీతాలు ఇచ్చి ఆ కుటుంబాలని ఆకలి బాధలకు గురి చేసింది. అలాగే తప్పుడు డొమెస్టిక్ ఎంక్వైరీ లక్షల రూపాయలు ఇచ్చి ఒక అడ్వకేట్ని పెట్టి వాళ్ళకి చదువు లేని కార్మికులకి పూర్తిగా డొమెస్టిక్ ఎంక్వైరీలో పాల్గొనేటట్టు వాళ్ళ యొక్క బాధను చెప్పుకోవడానికి అవకాశం కల్పించుకుంటా ఏకపక్షంగా తప్పు చేశారనేసి నిర్ణయించడం జరిగింది, ఉద్యోగంలో తీసింది. అలాగే రిటైర్ అయిపోయిన కార్మికులు చాలామంది ఉన్నారు, సెక్యూరిటీ గార్డ్స్, డ్రైవర్స్, సంవత్సరాల తరబడి వాళ్ళ యొక్క నష్టపరిహారం వాళ్ళకి టెర్మినల్ బెనిఫిట్ ఇవ్వాలనేసి, రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలనేసి యాజమాన్యం చుట్టూ తిరుగుతున్నప్పుడు కూడా ఏదో వాళ్ళకి నచ్చిన విధంగా సెటిల్మెంట్ చేస్తామని వాళ్ళకి చెక్లు అయి పంపించడం జరిగింది. కార్మికులు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. అలాగే యూనియన్ కూడా వ్యతిరేకిస్తుంది. ఆల్రెడీ వాళ్ళ సమస్య మీద లేబర్ డిపార్ట్లో రా లేబర్ డిపార్ట్మెంట్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద విచారణ జరుగుతుంది. యాజమాన్యం ఇప్పటికైనా సరే తన వైఖరి మార్చుకోవాలి. ఎందుకంటే కార్మికులు, కార్మిక చట్టాలు ఇవన్నీ ఉండబట్టే ఆ స్కూల్ బ్రహ్మాండంగా నడుస్తుంది. లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు ఫీజులు వసూలు చేస్తున్నారు. కార్మికులకి ఈ రకంగా వాళ్ళకి రావాల్సిన హక్కుల్ని ఎగ్గొట్టడం అనేది సరైనది కాదు. సిఐటి చూస్తూ ఊరుకోదు. రాబోయే కాలంలో తన వైఖరి మార్చుకొని కార్మికులకి న్యాయమైన చట్టపరమైన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
దుర్మార్గం నశించాలి.
నశించాలి, నశించాలి.
చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్న లిటిల్ ఏంజల్స్ యాజమాన్యం.